హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నిన్న 1 కేజీ బెండకాయలు తీసుకొని నైట్ కడిగి ఇదిగోండి ఆరపోసాను. ఇలాంటి ట్రే ఒకటి ఉంటే ఇందులో ఆరపోసాను. బెండకాయలు నేను కూర చేయబోయే ముందు రోజు కడిగి ఈ విధంగా ఆరపోసుకుంటానండి. బెండకాయలు అప్పుడప్పుడు కడిగి కట్ చేయాలనుకోండి, తడి మీద బంక వచ్చేస్తాయి. అసలే బెండకాయలు జిడ్డు జిడ్డుగా బంక బంకగా ఉంటాయి. తడి మీద కట్ చేస్తే ఇంకా మామూలుగా బంక ఉండదండి. మనకు కట్ చేయడానికి విసుకొచ్చిద్ది, కూర కూడా బంక బంకగా ఉండిపోయిద్ది. అందుకని ముందు రోజు నేను కడిగి ఈ విధంగా ఆరపోసాను. ఆరిన తర్వాత శుభ్రంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. తడి మీద కట్ చేస్తే మాత్రం ఇలా నీట్గా కట్ చేయలేం మనం. కొంతమంది అయితే ఇంకా కడగకుండా ఒక క్లాత్ తీసుకొని తుడిచి కట్ చేస్తారండి. అలా తుడిచి కట్ చేయటం వల్ల కాయల మీద దుమ్ము అనేది అలాగనే ఉండిద్ది, దుమ్ము నీట్గా పోదు. మనం ఇలా నీట్గా కడిగి కట్ చేసుకుంటేనే కాయల మీద ఉన్న దుమ్మంతా డస్ట్ అంతా నీట్గా పోయి కాయలు ఫ్రెష్గా ఉంటాయి. బెండకాయ ఫ్రై అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇంట్లో మేమందరం బెండకాయ ఫ్రై ఇష్టంగా తింటాము. హాఫ్ కేజీ కూర చేస్తే సరిపోవట్లేదు, అందుకని ఈసారి 1 కేజీ తెప్పించాను. బెండకాయలు కూడా కట్ చేసుకోవడం చాలా ఈజీ అండి. 2 బెండకాయలు ఇలా పట్టుకొని చాలా సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అన్ని కూరగాయల కంటే కూడా నాకు బెండకాయలు కట్ చేయడం అనేది చాలా సింపుల్ అనిపించిద్ది. బెండకాయలు ముందు రోజు కట్ చేసి ఆరబెట్టుకుంటే కూర అనేది జిగట లేకుండా ఉండిద్ది అంటారు. కాకపోతే నేను కడిగి ఆరపోస్తాను కదండి, అప్పుడప్పుడు కట్ చేసుకోవడానికి వీలుగా అనిపించదు. అందుకని నేను కూర చేయబోయే ముందే కట్ చేస్తాను. కట్ చేసి ఒక 10 నిమిషాలు పావు గంట ఆరబెడతాను, ఎక్కువసేపు ఆరబెట్టను. కూర అనేది జిగట లేకుండా ఉండాలంటే మనం కూర చేసేటప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుంటే చాలండి, కూర అనేది జిగట లేకుండా ఉండిద్ది. మనం ఎక్కువ నూనె వేయాల్సిన అవసరం ఉండదు, డీప్ ఫ్రైలు చేయాల్సిన అవసరం ఉండదు. కూర చేసేటప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకుంటే చాలండి, కూర అనేది జిగట లేకుండా పొడి పొడిలాడుతూ ఉండిద్ది. బెండకాయలు తింటే బాగా తెలివితేటలు వస్తాయి, బాగా చదువు వచ్చిద్ది, మ్యాథ్స్ బాగా వస్తాయి అంటారండి. మా చిన్నప్పుడైతే బెండకాయ కూర తినే వాళ్ళకి తెలివితేటలు అనేవి ఎక్కువగా వస్తాయి అని చెప్పుకునేవాళ్ళు. దొండకాయ తినే వాళ్ళకేమో మందమతి అంట, బెండకాయ తినే వాళ్ళకేమో తెలివితేటలు ఎక్కువ వస్తాయి అని చెప్పుకునేవాళ్ళు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, కానీ చిన్నప్పుడు పిల్లలు అలా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. బెండకాయ ఫ్రై తింటేనే మ్యాథ్స్ ఎక్కువగా వస్తే అందరూ బెండకాయ ఫ్రైలు తినేవాళ్ళండి మ్యాథ్స్ రావటం కోసం. అలా ఏముండదు, ఎవరి తెలివితేటలను బట్టి వాళ్ళకు ఉంటుంది అనుకుంటున్నాను. ఇదిగోండి బెండకాయలు కట్ చేయటం అయిపోయింది. కత్తిపీటకి ఇలా జిగురు అనేది అంటుకునిద్ది కదా, దాన్ని ఇదిగోండి ఈ ఉల్లిపాయల తొక్కుతో తీసేస్తున్నాను. నీట్గా వచ్చేసిద్ది, జిగురు అనేది లేకుండా ఉండిద్ది.
లేదనుకోండి ఒక నిమ్మ చెక్క ఉందనుకోండి, దాన్ని పెట్టి రుద్దితే ఇంకా క్లీన్ అయిపోయిద్ది. నిమ్మకాయ అయితే లేదు నాకు, అందుకని ఇదిగో ఉల్లిపాయల పొట్టు ఉంది కదండి, ఆ పొట్టుతో క్లీన్ చేశాను. బెండకాయలు కొన్ని మిగిలినవి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, ఎప్పుడన్నా రసం పెట్టుకోవడానికి ఉంటాయిలే అని. ఫ్రై చాలకపోయినా కానీ రెండో కూరగా రసం పెట్టుకోవచ్చు. కొంతమందికి రెండు కూరలు చేసుకునే అలవాటు ఉండిద్ది కదండి. కొన్ని బెండకాయ ఫ్రై చేసుకొని, కొన్ని ఏమో బెండకాయ పచ్చడి కానీ బెండకాయ పులుసు కానీ చేసుకోవచ్చు. ఇంకా వేరే కూర కోసం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. బెండకాయలు కోసిన వెంటనే ఫ్రై చేస్తున్నాను. బెండకాయలకు సరిపడా ఆయిల్ కంటే కొంచెం తక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని అవి కాలిన తర్వాత ఇదిగోండి బెండకాయలు వేస్తున్నాను. బెండకాయలు వేసిన తర్వాత కూడా మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయలు కొంచెం జిగురు అనేవి పోయేదాకా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు బెండకాయలు జిగురు లేకుండా ఉంటాయి. నిమ్మకాయ ఉందనుకోండి, ఒక నిమ్మ చెక్క పిండుకోండి. నాకైతే ప్రస్తుతానికి నిమ్మకాయలు లేవు, అందుకనే గ్యాస్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉప్పు పసుపు వేసుకొని జిగురు అనేది పోయేదాకా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పటం వల్ల బెండకాయ అనేది జిగురు లేకుండా ఉండిద్ది. ముక్కలు సగం వేగిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని తర్వాత కూరలో ఆయిల్ సరిపోలేదనుకోండి, 2 స్పూన్లు 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందే ఎక్కువ ఆయిల్ వేసుకున్నామంటే కూర అనేది బంక బంకగా జిగట అనేది ఇంకా ఎక్కువగా వచ్చేసిద్ది. అందుకని ముందు కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని తర్వాత లాస్ట్లో 1 స్పూను 2 స్పూన్లు వేసుకుంటే కూర పొడి పొడిలాడుతూ ఉండిద్ది. పొద్దున ఊర్లోకి ఉల్లిగడ్డలు అమ్మే అతను వస్తే 5 కేజీలు తీసుకున్నానండి. 100కు 5 కేజీలు అంట. ఇంక ఇంటి ముందుకు వచ్చారులే అని తీసుకున్నాను. కానీ ఉల్లిగడ్డలు పచ్చి పచ్చిగా ఉన్నాయి, ఆరుదల గడ్డలు కాదు ఇవి, ఇంకా నిలవుండవేమోనని ఇదిగోండి ఎండలో ఆరపోసాను. ఉల్లిగడ్డలు అతను చెప్పాడు, పచ్చిగా ఉండేగా ఉల్లిగడ్డలు నిలవ ఉండవుగా అంటే 1 గంట 2 గంటలు ఎండలో ఆరపోసుకోమన్నాడు. ఇంక ఇదిగోండి ఒక టిక్కీ మీద ఆరపోసి ఎండలో పెట్టాను. ఇలా ఎండిన తర్వాత ఇంట్లో పోసుకున్నాం అనుకోండి, ఉల్లిగడ్డలు అనేవి త్వరగా పాడవకుండా ఉంటాయంట. కూర ఇదిగోండి ఒక పొయ్యి మీద కూర రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక పొయ్యి మీద ఏమో టిఫిన్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ అయితే దోశలు. మా ఇంట్లో ఎక్కువ శాతం టిఫిన్ అనేది దోశలే ఉంటాయండి. వారంలో 2 రోజులు ఇడ్లీ చేస్తాను, ఒకరోజు చపాతీ చేస్తాను, కదం రోజులన్నీ ఇంకా దోశలే ఉంటాయి. పిల్లలకి దోశలంటే ఇష్టం, ఇంకా వాళ్ళ ఇష్టం కోసం అయ్యి ఇంకా దోశలు పోస్తున్నానండి. మా అమ్మాయి హాస్టల్లో ఉండిద్ది కదా, వాళ్ళకి దోశలు ఉండదంట టిఫిన్, అందుకని ఎక్కువ శాతం దోశలే కావాలని అడిగిద్ది. ఇంకా వాళ్ళు ఉండేది ఒక 10 రోజులు 20 రోజులే కదా అని వాళ్ళకి నచ్చిన టిఫిన్ చేసి పెడుతున్నాను. దోశల మీద కొంచెం కారం చల్లుకొని క్రిస్పీగా కరకరలాడేటట్టు కాల్చుకుంటే అలా తినటం నాకు చాలా ఇష్టం. మా పిల్లలు కూడా ఇలాగనే తింటారు. చట్నీ ఉన్నా సరే కొంచెం లైట్గా కారం వేసుకుంటే చాలా బాగుంటాయి. వీటికి తోడు ఉల్లిపాయలు వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి.
బయట వరండాలో కటన్ ఒకటి వేసాను, బయట ఎండ అనేది రాకుండా ఉండిద్దిలే అని. బయట కటకటాలు కానీ గోడ కానీ ఏమీ లేదు, అంతా ఓపెన్గా ఉండిద్ది. అందుకని కటన వేసానండి. ఈ గాలి దుమ్ములకి వర్షానికి తడిచి ఎండకి ఎండి ఈ కటన్ చూడండి ఎలా అయిపోయిందో. ఈ కటన్ వేసి 2 సంవత్సరాలు ఏమో అవుతుంది అంతే, ఎక్కువ కూడా కాలేదు. 2 సంవత్సరాలుగా చూడండి ఈ కటన్ పరిస్థితి ఎలా అయిపోయిందో. మొత్తం చీకు పట్టినట్టుగా పోయి చినిగిపోయింది. దీనిని కుట్టి కొంచెం రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలాగే వదిలేసామనుకోండి చూడటానికి నీటుగా అనిపించట్లేదు. బయట రోడ్డు వైపుకి అందరికీ కనిపిస్తూ ఉంటుందండి, చూడటానికి అంత నీటుగా ఉండదు కదా. చినిగిపోయి ముక్కలనేవి ఏలబడతా అసలు ఎలా ఉందో. పక్కన కటన్ చూడండి ఎంత నీటుగా ఉందో, ఇదైతే చినగలేదు. ఇది చూడండి ఎలా అయిపోయిందో. ఈ కటన్ మరీ వర్షానికి ఎక్కువ తడుస్తా గాలికి కొట్టుకుంటా ఉండిద్ది. చూడండి దీని పరిస్థితి ఎలా ఉందో. దీన్ని నీటుగా చేయాలనుకుంటున్నాను. ఈ చినిగిపోయి ఏలాడబడుతున్న ముక్కలు, ఈ పీసులు అన్నీ నీటుగా కట్ చేసి ఈ కటన్ని కుట్టాలి అనుకుంటున్నాను. కుట్టి కొంచెం నీటుగా రెడీ చేయాలనుకుంటున్నాను. కటన్ కొత్తది కొని మళ్ళీ వేసేంత వరకు చూడటానికి నీటుగా లేదు కదండి. కొత్తది కొనేంత వరకు దీన్ని కొంచెం రిపేర్ చేసి కొంచెం నీటుగా తయారు చేయాలనుకుంటున్నాను. మిషన్ కుట్టుకోవటం నాకు రాదు. మిషన్ దగ్గరికి తీసుకెళ్ళి కుట్టించడానికి మా దగ్గరలో మిషన్ వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. ఇంక వీటన్నిటిని మిషన్ దగ్గరికి ఎక్కడ మోసుకొని వెళ్తావులని నేనే ఇదిగోండి చేతి పని చేస్తున్నాను. చేత్తో సూది దారంతో ఇలా కుట్టాలనుకుంటున్నాను. ఇదిగోండి సన్న సూది ఒకటి తీసుకొని ఈ సూదికి దారం ఎక్కించాను. కరెక్ట్గా మ్యాచ్ అయ్యే దారం ఉంటే ఇంకా బాగుంటుందండి. అందులో కలిసిపోయిద్ది, దారం కూడా మనకు కనిపించదు. నాకైతే అందులో కలిసిపోయే దారం అయితే లేదండి. బ్లాక్ దారం ఉంటే మనకి కనపడకుండా ఉండిద్ది. కాకపోతే నాకు ప్రస్తుతానికి ఈ దారమే ఉంది, ఈ దారంతోనే కుట్టేస్తున్నాను. ఎలాగైనా తీసేసేదే కదా, కొత్తది కొనుక్కొచ్చి కుట్టేదాకే దీన్ని వాడటం, తర్వాత తీసేస్తాను. అందుకోసమే ప్రస్తుతానికి ఈ దారంతోనే కుట్టేస్తున్నాను. ఇంట్లో చినిగిపోయినవి కానీ ఇరిగిపోయిన వస్తువులు కానీ, లేదనుకోండి గడియారం అవి ఉంటాయి కదండి, బ్యాటరీ అయిపోయి టైం ఆడకుండా ఉంటాయి కదా, అలాంటి వస్తువులు అసలు ఇంట్లో ఉంచుకోకూడదంట, వాటిని తీసి పడేయాలంట. అలాంటివన్నీ ఇంట్లో ఉంచితే దరిద్రం అంటారండి. అందుకని వీటిని ఇదిగోండి చిన్నగా రిపేర్ చేస్తున్నాను. పీసులు ఉన్నాయి కదా, ఒక కత్తెర తీసుకొని పీసులు మొత్తం కట్ చేస్తున్నాను. అన్నీ చూడండి పీసులు పీసులు ఎలా వచ్చినాయో. మొత్తం కటనంతా పాడైపోయిందండి. బాగా మందంగా ఉండే కటన్ తీసుకున్నాను, కాటన్ది తీసుకున్నాను. కాటన్ది అయితే కొంచెం ఎండకి వాటికి ఆగిద్దిలే అని కొంచెం మందంగా ఉన్న కటను కాటన్ది తీసుకున్నాను. వర్షాలకి తడటం వల్ల మొత్తం కలర్ కూడా పోయిందండి. కలర్ చాలా చేంజ్ అయిపోయింది చూడండి, మొత్తం తెల్లగా వచ్చేసింది.
పీసులన్నీ కట్ చేస్తున్నాను చూడండి. మొత్తం పీసులన్నీ నీట్గా కట్ చేసేయాలి. పీసులన్నీ కట్ చేసిన తర్వాత ముందు చినిగిపోయి కింద ఏలబడుతుంది కదండి, ఆ భాగం వాటికి ఇదిగోండి ఇలా కుడుతున్నాను. దారం అనేది ముందు వైపుకి కనపడకుండా వెనక వైపు నుంచి కుడుతున్నాను. వెనక వైపు నుంచి కుట్టామనుకోండి దారం వెనక వైపుకి వచ్చిద్ది, ముందు వైపు చూడటానికి మనకి దారం అనేది ఎక్కువగా కనిపించదు. కొంచెం లైట్గా కనిపించిద్ది కానీ మరీ మొత్తం దారం దారంగా అయితే కనిపించదు. సేమ్ కలర్ అయినట్టయితే కొంచెం దారం కూడా అస్సలు కనిపించకుండా ఉండేది. కాకపోతే నాకు సేమ్ కలర్ లేదండి, అందుకని ఇదిగోండి ఇంకా రెడ్ కలర్ దారం ఉంటే ఆ దారంతో కుడుతున్నాను. అంచులు అనేవి నీట్గా మడిచిపెట్టుకొని ఇదిగోండి నీట్గా ముడతలు లేకుండా కుట్టుకోవాలి. పీసులు పీసులు దారాలు ఉండటం వల్ల సన్న సూది కదండి దూరిపోతుంది. లావు సూదితో కుడితేనేమో పెద్ద పెద్ద బెజ్జాలు పడతాయి, దారం కూడా దూరిపోయి వచ్చింది. అందుకని ఇదిగోండి సన్న సూదితోనే కుడుతున్నాను. ఒక్కొక్క చోట దారాలు ఎక్కువగా పోయిన కాడైతే సూది అనేది దూరి వచ్చేస్తుంది వెంటనే. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఏ వస్తువులైనా కొంచెం రిపేర్ వచ్చినాయి అనుకోండి, తీసి మనం పాడేసుకోము. వాటిని ఇట్లా రిపేర్లు చేసి బాగు చేసుకొని వాడుకుంటాము. వీలైనంత వరకు వాటిని వాడుకుంటానే ఉంటామండి. ఇంకా వాడుకోవడానికి వీలు కాదు, ఇవి మనకు పనికిరావు అన్నప్పుడే మనం తీసి పడేస్తాము. అంతేగాని ఏదో కొంచెం చినిగిందిలే, కొంచెం ఇరిగిపోయినాయిలే అని వాటిని మాత్రం మనం తీసి పడేయం. తీసి పడేస్తే మనం మధ్యతరగతి వాళ్ళం ఎందుకు అవుతామండి? దీన్ని రిపేర్ చేశాను అనుకోండి, కొన్ని రోజులు వాడుకోవచ్చు, మనకు పని అనేది గడిచిపోతూ ఉంటుంది. మనకేమి ఇప్పుడు ఫంక్షన్లు ఏమీ లేవు కదండి, ఎవరన్నా చుట్టాలు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, చూడటానికి బాగుండదని ఏదో బయట ఎండ అనేది రాకుండా మనకు అడ్డం అనేది ఉంటే చాలు. అందుకనే ఇదిగోండి దీన్ని ఇంకా రిపేర్లు చేస్తూ ఉంటాను. కుట్టడానికి కూడా సరిగ్గా రావట్లేదండి, అన్నీ ముక్కలు ముక్కలుగా చినిగిపోయి ఒక్క లైన్గా చినిగిపోలేదు. ఒక లైన్గా చినిగిపోతే కుట్టడానికి నీట్గానే వచ్చిద్ది. ఒక లైన్ కాకుండా ముక్కలు ముక్కలు అతుకులు అతుకులుగా చినిగిపోయేటప్పటికి కుట్టడానికి రావట్లేదు. ఎట్లాగట్లా సరిచేసి కుడతా ఉన్నాను. ఈ వరండాకి సరిపడా కొత్త కటన్ తీసుకురావాలంటే కనీసం 500-600 1000 రూపాయలైనా అయిద్దండి. చాలా మీటర్లు పట్టిద్ది కటను. మీటరు 200లకు తక్కువ ఏ కటను ఉండట్లేదు. ఇంకా 5-6 మీటర్ల కంటే ఎక్కువే పట్టిద్ది, 1000 రూపాయలు అయిద్ది. అదే కొంచెం రిపేర్లు చేసి ఉంచాను అనుకోండి, కొన్నాళ్ళ పాటు గడిచిపోయిద్దిలే అని ఇదిగోండి మొత్తం దారంతో ఇలా కుట్టేశాను. దారం మొత్తం వెనక వైపు కనపడుతుంది, ముందు వైపుకైతే ఇంత ఎక్కువ దారం ఏం కనిపించదండి. కొంచెం లైట్గా ఇదిగోండి కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ వెనక వైపున కనిపిస్తున్నంత ఎక్కువ దారం అయితే కనిపించదు. ఏదైనా మనం కుట్టాలనుకున్నప్పుడు వెనక వైపు నుంచి కుట్టుకోవాలి, ముందు వైపు కుట్టామనుకోండి దారం ఎక్కువ కనిపించిద్ది. ఇదిగోండి ఇటు పక్కన పీసులన్నీ కట్ చేశాను. ఇవన్నీ కుట్టాలంటే ఇంకా చాలా టైం పట్టిద్దిలని అటు కుట్టకుండా మామూలుగా కత్తెరతో కట్ చేశాను. కింద వైపు మాత్రం చినిగిపోయింది కట్ చేసి ఇదిగోండి ఇలా సెట్ చేశాను. ఫస్ట్ చూడండి ఎలా ఉందో, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఫస్ట్ చినిగిపోయి ముక్కలు ముక్కలు పీలకలు పీలకలుగా మొత్తం ఏలబడతా చూడటానికి ఎంత రోతగా ఉందండి. ఇప్పుడు చూడండి కొంచెం పర్వాలేదు, అంత నీట్గా కాకపోయినా ఇందాకటి మీద పర్వాలేదు, బాగానే ఉంది.